Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి సిష్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఈరోజు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీకృష్ణుని ఆదర్శాలను అనుసరించే దిశగా కృష్ణాష్టమి పర్వదినం మనకు స్ఫూర్తినిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రాష్ట్రంలో పేదల ఆకలి తీర్చేందుకు ఉద్దేశించిన మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను సెప్టెంబర్ పదమూడవ తేదీన ప్రారంభిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. దేశవ్యాప్తంగా మహిళల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన లఖ్ పతి కా దీదీ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. పిల్లల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఉద్దేశించిన పోషకాహార మాసోత్సవం సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. అన్ని ప్రాంతాలలోని రాధాకృష్ణులు, వైష్ణవ, ఇస్కాన్ ఆలయాలకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీకృష్ణుని జన్మస్థలమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధురా పట్టణం, ఇంకా బృందావనం తదితర ప్రాంతాలలోని శ్రీకృష్ణ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అన్ని ఆలయాలను సర్వాంగ సుందరంగా అలంకరించి జన్మాష్టమి వేడుకలను ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. కృష్ణాష్టమి సందర్భంగా దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలియజేశారు. భగవాన్ శ్రీకృష్ణుని దివ్య ఆదర్శాలకు మనలను మనం అంకితం చేసుకునేందుకు జన్మాష్టమి వేడుకలు స్ఫూర్తినిస్తాయని రాష్ట్రపతి అన్నారు. కాగా ప్రేమ, వివేకం, ధర్మాన్ని మూర్తిభవించిన శ్రీకృష్ణుని జన్మదినమైన ఈ రోజుకు ఎంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందని, శ్రీకృష్ణుని ధర్మ మార్గాన్ని అనుసరిస్తామని అందరూ ప్రతిన పూనాలని ఉపరాష్ట్రపతి పిలుపునిచ్చారు. దేశ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. మనకు అన్ని విషయాల్లో స్ఫూర్తినిచ్చేది శ్రీకృష్ణ తత్వమేనని ఆయన అన్నారు. శ్రీకృష్ణ భగవానుడు మనందరి కుటుంబాలను ఆనందంతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో ఉండేలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నానని చంద్రబాబు నాయుడు తన శుభాకాంక్షల సందేశంలో అన్నారు. గీతాసారంతో జీవితసారం బోధించిన శ్రీకృష్ణ పరమాత్ముని స్మరించుకోవడమంటే మన కర్తవ్యాన్ని మనం గుర్తు చేసుకుంటూ ముందుకు సాగడమేనని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో పేదల ఆకలి తీర్చేందుకు ఉద్దేశించిన మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను సెప్టెంబర్ పదమూడున ప్రారంభిస్తామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా ఈరోజు దర్శించుకున్న అనంతరం తిరుమలలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇప్పటికే వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని, మరొక డెబ్బై ఐదు క్యాంటీన్లను వచ్చే నెలలో ప్రారంభిస్తామని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరిచేందుకు ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకుంటోందని, రాష్ట్రానికి త్వరలో నూతన పరిశ్రమలు రానున్నాయని తెలిపారు. నూతన పరిశ్రమలతోనే యువతకు ఉద్యోగాలు లభిస్తాయని మంత్రి నారాయణ అన్నారు.
దేశవ్యాప్తంగా పొదుపు సంఘాలలోని మహిళలను లక్షాధికారులను చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన లఖ్ పతీకా దీదీ కార్యక్రమం పట్ల అన్ని ప్రాంతాల మహిళలలో విశేష స్పందన లభిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న మహారాష్ట్రలోని జల్గావ్ పట్టణంలో ఈ కార్యక్రమంలో భాగంగా పదకొండు లక్షల మంది దీదీలకు ఆర్థిక సహాయానికి సంబంధించిన సర్టిఫికెట్లను అందజేసి దేశవ్యాప్తంగా సంబంధిత మహిళలతో దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా లఖ్పతి కా దీదీ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. అన్ని జిల్లాల కలెక్టర్లు, సంబంధిత ఇతర అధికారులు ఈ కార్యక్రమ ఉద్దేశాన్ని సమావేశాలు నిర్వహించి మహిళలకు వివరించారు. ఒంగోలులో జరిగిన కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పాల్గొని ఈ కార్యక్రమం గురించి మహిళలకు అవగాహన కలిగిస్తూ,
ప్రతి ఒక్క పొటెన్షియల్ లక్పతి దీదీస్ కూడా లైవ్లీహుడ్ ప్లాన్ అనేది తయారు చేసి వారికి మాస్టర్ ట్రైనర్స్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి బ్యాంక్ ద్వారా అదర్ స్కీమ్స్ నుంచి కూడా వారికి లోన్ అనేది ప్రొవైడ్ చేసి వారందరినీ కూడా లక్పతి దీదీస్గా చేయడానికి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో around seven thousand hundred and ninety మనకు టార్గెట్ ఉంది. సో హండ్రెడ్ డేస్లో వారందరినీ కూడా లక్పతి దీదీస్గా మనము చేస్తాము.
సమావేశంలో పాల్గొన్న ఒక మహిళ లఖ్పతి కా దీదీ కార్యక్రమాన్ని కొనియాడుతూ,
పేరు గోవిందమ్మ, నేను జిల్లా సమైక్య ప్రెసిడెంట్ని. ఇప్పటి వరకు లఖపతి దీదీలో మాకు లక్ష ఏడు వేల మందిని ఎంపిక చేయడం జరిగింది. గతంలో బ్యాంక్ లింకేజ్ ద్వారా అయితేనే, శ్రీనిధి ద్వారా అయితేనే, సిఏఎఫ్ ద్వారా అయితేనే ఇంకా మహిళలందరినీ అభివృద్ధి బాటలో నడిపించాలని మేము కోరుకుంటూ ఈ ఇట్లాంటి లఖపతి దీదీలో ఎంతమంది మహిళలకి మేము భరోసాగా నిలబడుతూ అందరికీ ఆర్థికంగా అవకాశం కల్పించాలని మా ప్రాజెక్ట్ ద్వారా మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశవ్యాప్తంగా పిల్లల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా నిర్వహిస్తున్న పోషకాహార మాసం పోషణ్ మాహ్ సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. జాతీయ పోషకాహార మిషన్ అని కూడా పిలిచే ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్దెనిమిది మార్చి పద్దెనిమిదవ తేదీన ప్రారంభించారు. మన కుటుంబం, మన సమాజం, మన దేశం భవిష్యత్తు పిల్లల ఆరోగ్యంపైనే ఆధారపడి ఉన్న దృష్ట్యా పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ముప్పై రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. ఇందుకోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలన్న ఉద్దేశంతో సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా నిర్వహించి బాలబాలికల ఆరోగ్య పరిరక్షణ కార్యక్రమాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ కార్యక్రమంలో భాగంగా పోషకాహార మేళా, రక్తహీనతా శిబిరాలను నిర్వహించడం, నవజాత శిశువుల ఇంటి సందర్శన జరుగుతుంది. అనేక చోట్ల అంగన్వాడీల నిర్వహణలో మాతా శిశు కమిటీలను కూడా ఏర్పాటు చేశారు. పోషకాహార లోపాన్ని నివారించడానికి జరిగే ఈ కార్యక్రమంలో ప్రజలంతా విస్తృత స్థాయిలో పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పిలుపునిచ్చారు.
రాష్ట్రంలోని ఫార్మా కంపెనీలలో వరుసగా జరుగుతున్న ప్రమాదాలపై సమగ్ర విచారణ జరపాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు. పరిశ్రమలలో భద్రతా ప్రమాణాలపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆయన నిన్న ఒక ప్రకటనలో సూచించారు. అచ్యుతాపురం, పరవాడ ఫార్మా సంస్థలలో ప్రమాదాలు సంభవించడం దురదృష్టకరమని, వీటిలో లోపాలను సరిదిద్దేందుకు తగిన చర్యలు తీసుకోవాలని ఆ ప్రకటనలో శ్రీనివాసరావు పేర్కొన్నారు. వందే భారత్ రైలు ఏలూరు జిల్లా ప్రజలకు అందుబాటులోకి రావడం ఈ జిల్లా సామాజిక, ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తుందని ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్, రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. వందే భారత్ రైలుకు ఏలూరు హాల్ట్ ఇచ్చిన సందర్భంగా ఏలూరు రైల్వే స్టేషన్లో భారతీయ జనతా పార్టీ నాయకులతో ఆయన ఈ రైలుకు జెండా ఊపి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏలూరు జిల్లా వ్యవసాయ, పారిశ్రామిక, ఆక్వా రంగాలలో ఎంతో అభివృద్ధి చెందుతోందని, అందువల్ల ఇక్కడి ప్రజలు విశాఖపట్నం, హైదరాబాద్ ప్రాంతాలకు తక్కువ వ్యవధిలో వెళ్లేందుకు ఈ రైలు వీలు కల్పిస్తుందని మంత్రి పార్థసారథి హర్షం వ్యక్తం చేశారు. అమ్మలాంటి మాతృభాష తెలుగు ఔన్నత్యాన్ని భావితరాలకు తెలియజేయవలసిన అవసరముందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. Federation of Telugu Association of Maharashtra ఆధ్వర్యంలో ఆ రాష్ట్రంలోనే థానే నగరంలో నిన్న జరిగిన తెలుగు మహాసభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ థానే ప్రాంత తెలుగు ప్రజలు నిర్వహించిన తెలుగు మహాసభలలో తాను పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, తెలుగు భాష ప్రాముఖ్యాన్ని భావితరాలకు తెలియజేయాలని కోరారు. విశాఖపట్నంలోని పోర్టు స్టేడియంలో ఈ రోజు నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ప్రారంభమైంది. సెప్టెంబర్ ఐదో తేదీ వరకు జరిగే ఈ ర్యాలీలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి కృష్ణా జిల్లాకు చెందిన అభ్యర్థులు పాల్గొంటున్నారు. ప్రతిరోజు ఐదు వందల నుండి ఎనిమిది వందల మంది వరకు ఈ ర్యాలీకి హాజరవుతారని అధికారులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమకూర్చిన ఐదు వందల కోట్ల రూపాయల నిధులతో తిరుపతి ఆర్టీసీ బస్ స్టేషన్ను అత్యాధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేస్తున్నట్లు తిరుపతి పార్లమెంటు సభ్యుడు ఎం గురుమూర్తి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో తిరుపతి బస్ స్టేషన్ను ఈరోజు సందర్శించిన కమిటీకి ఈ బస్ స్టేషన్ అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను వివరించారు. మార్పులు చేర్పులు చేసిన నూతన నమూనాలతో త్వరలోనే బస్ స్టేషన్ టెర్మినల్ భవనాలను నిర్మిస్తామని పాత్రికేయులకు గురుమూర్తి తెలిపారు. కృష్ణాష్టమి పురస్కరించుకుని తిరుమలలో ఈరోజు భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఉచిత సర్వదర్శనానికి అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండి టీబీసీ వరకు క్యూలైన్ ఉందని తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. ఉచిత సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం, మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోందని పేర్కొంది. నిన్న ఆదివారం ఎనభై నాలుగు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి హుండీ ఆదాయం నాలుగు కోట్ల రూపాయలుగా లెక్కించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం akashvani vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
Akashvani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఈరోజు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్రంలో పేదల ఆకలి తీర్చేందుకు ఉద్దేశించిన మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను సెప్టెంబర్ పదమూడవ తేదీన ప్రారంభిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. దేశవ్యాప్తంగా మహిళల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన లఖ్పతి కదీదీ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.